Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై Sriram. Hi friends, welcome back to my channel Naren vlogs. ఈ వీడియోలో మీకు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరిగిన తర్వాత కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి కళ్యాణ మండపం ఏ విధంగా ఉంటుందనేది పూర్తిగా డీటెయిల్డ్గా చూపించాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టి షేర్ చేసి నచ్చితే జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణము ప్రతి శ్రీరామనవమికి ప్రతి సంవత్సరము చాలా అద్భుతంగా కన్నుల పండుగ జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చాలా అద్భుతంగా జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి ముత్యాల తలంబ్రాలను, పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరపున శ్రీ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అయితే సమర్పించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరిగే ఈ కళ్యాణ మండపం వచ్చేసి ఆ టెంపుల్కి, భద్రాచలంలో టెంపుల్కి ఉత్తర ద్వారానికి ఎదురుగానే ఐదు ఎకరాలలో మిథిలా స్టేడియం అయితే నిర్మించారు. ఆ మిథిలా స్టేడియంలోనే నల్లరాయి తోటి నిర్మించిన ఏకశిలతో నిర్మించారని చెప్తుంటారు. ఒక కళ్యాణ మండపం అయితే ఉంటుంది, ఇప్పుడు చూపిస్తాను. ఆ కళ్యాణ మండపంలోనే ప్రతి సంవత్సరం అయితే భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది. ఇప్పుడు కళ్యాణం మార్నింగ్ అయితే కళ్యాణం జరిగిన తర్వాత ఈవినింగ్ ఇక్కడ ఏ విధంగా ఉందనేది కళ్యాణ మండపాన్ని డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఈ కళ్యాణ మండపం వచ్చేసి పంతొమ్మిది వందల అరవైలో నిర్మించడం స్టార్ట్ చేసి అరవై నాలుగులో దీన్ని పూర్తి చేశారు. ఏప్రిల్ ఆరో తారీఖున దీన్ని ఇనాగ్రేషన్ అయితే నీలం సంజీవరెడ్డి గారు అయితే దీన్ని ఇనాగ్రేట్ చేశారు. చూడండి, ఆ మొత్తము ఆ కళ్యాణ మండపం వచ్చేసేసి నల్లరాయి తో నిర్మించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వివిఐపి అనమాట. ఇక్కడే మనకు మన ముఖ్యమంత్రి గారు, మినిస్టర్స్ అందరూ ఈ కళ్యాణ మండపం ఎదురుగానే కళ్యాణం జరుగుతున్నంతసేపు అయితే ఇక్కడే కూర్చొని చూశారనమాట. ముందర కనిపిస్తుంది కదా ఆ కళ్యాణ మండపం పైన ఆ సింహాసనం ఉంది కదా, ఆ సింహాసనం పైనే ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మూర్తులను పెట్టేసి అయితే కళ్యాణం అయితే జరిపారు. ఈ కళ్యాణ మండపానికి ఎదురుగా రెండు పక్కల గజరాజులు అయితే మనకు దర్శనమిస్తారు. చూస్తున్నారు కదా, శ్రీరామనవమి రోజు కళ్యాణం జరిగేటప్పుడు మాత్రము ముందు నుంచే మనకు కళ్యాణం టికెట్లు అయితే ఇస్తుంటారు. ఇక్కడ టికెట్ రేట్లు వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, ఐదు వేలు, రెండు వేల ఐదు వందలు, వెయ్యి రూపాయలు, నూట యాభై, మూడు వందలు ఇట్లా టికెట్స్ డిఫరెంట్ సెక్టార్లుగా డివైడ్ చేశారు. ఇక్కడ వివిఐపి అంటే ఇక్కడ మన మినిస్టర్స్ వాళ్ళు కూర్చున్న పక్కనే మనకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కేటాయించారు. ఈ కళ్యాణ మండపాన్ని తమిళనాడు చెందిన గణపతి స్థపతి అనే శిల్పకళాకారుడు అద్భుతంగా శిల్పకళా నైపుణ్యంతో నిర్మించాడు. ఈ కళ్యాణ మండపం పైన ఆ రామాయణంలోని ప్రధాన ఘట్టాలతో పాటు ఆ రామదాసు ఈ భద్రాచలంలో ఆలయాన్ని నిర్మించేటప్పుడు జరిగిన సంఘటనలు కూడా కళ్ళకు కట్టినట్టు శిల్పకళ నైపుణ్యంతో చూపించాడు. చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రధాన ఘట్టాలను అయితే అద్భుతంగా శిల్పకళ నైపుణ్యం చూపించారు. కింది వరుసలో మాత్రము గజరాజులను చెక్కారు. ఈ కళ్యాణ మండపం చుట్టూ ఏ విధంగా ఉందో ఒకసారి ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాను చూడండి. మార్నింగ్ కళ్యాణం జరుగుతున్నంత సేపు అయితే ఈ సెక్టార్లలో ఎవరి టికెట్ కేటాయించిన వాళ్ళు ఆ సెక్టార్లో మాత్రమే కూర్చునే విధంగా ఏర్పాట్లు చేశారు. నాకైతే మూడు వందల టికెట్ అయితే దొరికింది. త్రీ సి సెక్టార్లో నాకు దొరికింది. కొంచెం దూరం నుంచి సరిగా అయితే కనబడలేదు, కాకపోతే మనకు స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేశారు. కళ్యాణం అయితే మార్నింగ్ చాలా అద్భుతంగా జరిగింది. చూడండి, చుట్టూ ఈ కళ్యాణ మండపం చుట్టూ ఆ సింహాసనం కనిపిస్తుంది కదా, ఆ సింహాసనం పైనే కళ్యాణం అయితే సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అద్భుతంగా జరిగింది. చుట్టూ మాత్రం ఏసీలు కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఈ శ్రీరామనవమికి శ్రీ సీతారాముల చంద్రస్వామి వారి కళ్యాణము ఏ విధంగా జరిగింది, ఎంత అద్భుతంగా జరిగింది, ఎంతమంది విఐపీస్ వచ్చారు అనేది ఫుల్ వీడియో వ్లాగ్ అయితే నా ఛానల్లో ఉంది. ఎవరైతే చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి నా ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చూడండి. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పర్మనెంట్గా ఈ కళ్యాణ మండపానికి చుట్టూ మాత్రం గ్రిల్స్ అయితే వేసేశారు. నార్మల్ టైంలో కూడా లోపలికి వెళ్ళకుండా దీనికి లాక్స్ అయితే వేసి పెట్టేస్తారు. చూడండి, ఆ కళ్యాణ మండపము నల్లరాతితో ఎంత ఏ విధంగా అద్భుతంగా చెక్కారో. ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, ఇక్కడే మనం ఇక్కడి నుంచే మనం వీక్షించడానికి చాలా అద్భుతంగా ఏర్పాట్లు అయితే చేశారు. ఈ కళ్యాణ మండపము నిర్మించి పంతొమ్మిది వందల అరవై నాలుగు నిర్మించారు. సుమారుగా ఆరు దశాబ్దాలు దాటిపోయింది ఆల్రెడీ. అయినా కానీ చెక్కు చెదరకుండా ఇప్పటికీ కళ్యాణ మండపం మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంది చూడండి. చూశారు కదా కళ్యాణ మండపం ఎంత అద్భుతంగా ఉందో. దగ్గర నుంచి చూస్తే మాత్రము ఆ శిల్పకళా నైపుణ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే ఈ భద్రాచలానికి వస్తారో తప్పకుండా ఈ కళ్యాణ మండపాన్ని ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్రా ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఓ జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ పెట్టండి. Thank you friends, thank you for watching.